ఇంత జుట్టు
తీసిపెట్టు, సామాన్లు దండిగా వస్తాయిలే.
ఇంట్లోనే ఇంటి నిండా సామాన్, నా ఇంటికాడ సామాన్ లేకుండా నువ్వేమన్నా కొన్నావా చూడు.
బిర్యానీ గిన్నె కొనుక్కుందాంలే బిర్యానీ చేయనీకే. అలా సుకీర్తి తీసేవాడు.
ఏంది బిర్యానీ చూడు. ఇంత జుట్టు పోతే ఎట్ట నెత్తి వస్తుంది.
మమ్మీ.
ఓ కోసుకో సుకీర్తి కూడా పోయి. మరి ఎవరు పోస్తారు? పోసుకో పోరా.
నువ్వు పోసుకో పోస్తావు అమ్మ. ఏం చేస్తున్నావే నువ్వు?
చూడు నా జుట్టు, నా జుట్టు చూడు. అమ్మ ఉండమ్మ, కొంచెము పెద్ద పెద్ద చిక్కు అంతా పోని తర్వాత నేను దువ్వెన పెట్టి చిక్కు చూసుకుంటా. ఇదంతా పై పై చిక్కు మాత్రమే, దువ్వెన పెడితే
పెట్టు ఇంత ఈరోజే ఒక గిన్నె వస్తుంది ఇంకా.
ఎన్ని గిన్నెలు కావాలి? గిన్నెలు అన్నీ తీసి పెట్టిన గిన్నెలు, చెంబులు, గ్లాసులు.
అవన్నీ అవన్నీ పక్క పెట్టి బిర్యానీ గిన్నె వచ్చినప్పుడు బిర్యానీ తీసుకో, అవి వేసి
అప్పుడు నా జుట్టు మొత్తం కొరిగించిన కూడా బిర్యానీ గిన్నె రాదు.
ఆ గిన్నెలు వేసి తీసుకో ఇవన్నీ.
ఒక్క వారానికే ఇంతోటి ఊడిపోతే చూడు ఏమో నా పరిస్థితి.
మను నువ్వు అది దాగుపో పోయి.
నేను అంటుకుంటాలే, నేను అంటుకుంటా.
నువ్వు పోయే అమ్మనేయాలి.
పోయి పో నువ్వు.
నువ్వే కావాలి నుంచి.
నేనెంత జాలేపా, నిన్ను బావికాడ ఇడిసాల ఉండు, ఇటైతే సరిపోదు.
పోయి చికెన్ తెస్తా.
నీ ఎప్పుడు వస్తా నేను?
మూతి అలా కొడతా నేను.
వస్తా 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 వస్తా.
వద్దు వద్దు వద్దు.
వస్తా వస్తా వస్తా.
వద్దు.
వస్తా.
వద్దు.
వస్తా.
వద్దు.
వస్తా వస్తా.
చూపి అవి ఎన్ని ఉన్నాయి ఎంటికలు?
ఇవన్నీ వంగకి ఇవన్నీ ఉన్నాయి.
అవి కదా ఊడొచ్చినాయి.
వారం వారం ఈ నోటు వస్తే ఎట్లా ఉంటుంది నా బొచ్చు?
కటింగ్ చేయించుకో.
చిన్నప్పుడు పుట్టెంటుకలు పోయినాయి, మళ్ళీ ఎందుకు? వీళ్ళ పిన్నికైతే పోయలేవు చూడు, గుండె చేసినా బాగా వస్తాయి ఇప్పుడు.
చేపించుకో, నువ్వేమైతుంది?